అందరికీ నమస్కారం. నేను మీ సింగర్ సురేష్ బింగి. ఈరోజు ముచ్చట్లోకి పోదాం. ముచ్చట ఏంటంటే, గత బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వంలో కేసీఆర్ సార్ పాలనలో పేద ప్రజల పక్షాన నిలబడ్డారు కేసీఆర్ సారు. పేద ప్రజలు బాగుపడాలని చెప్పి వాళ్ళ కోసం ఎన్నో సంక్షేమ పథకాలు తీసుకొచ్చాడు. ప్రతి క్షణం పేద ప్రజలు బాగుపడే దిశగా ముందుకెళ్ళి అట్లా ముందుకు సాగాడు. అట్లా చూసుకుంటూ పోతే ఎన్నో గొప్ప గొప్ప పథకాలు ఉన్నాయి. రైతులకు సంబంధించి రైతు బంధు చాలా గొప్ప పథకం అది. వాళ్ళకు పెట్టుబడి సాయంగా సంవత్సరానికి రెండు సార్లు వాళ్ళకు పెట్టుబడి సాయంగా అందించేది రైతు బంధు. అట్లాగే చూసుకుంటే పేదింటి బిడ్డ పెళ్లి జరిగినప్పుడు కళ్యాణ లక్ష్మి ద్వారా సహాయం అందించారు. అట్లాగే చూసుకుంటే అవ్వాతాతల విషయంలో ఒకసారి గమనించండి. ఒకప్పుడు అవ్వాతాతలు వాళ్ళ ఖర్చుల కోసం డబ్బులు కావాలంటే ఇంట్లో వాళ్ళను ఇంట్లో వాళ్ళను కొడుకునో లేదో మనవడినో ఎవరినో ఒకరిని అడుగు అడిగే పరిస్థితి ఉండేది. అట్లాంటి పరిస్థితిని తీసేసి ఆసరా పింఛన్ ద్వారా రెండు వేల రూపాయల పింఛన్ అందించిన ఘనత కేసీఆర్ సార్ది. అట్లనే చూసుకుంటే హాస్పిటళ్ళలో ఆడబిడ్డలు ఆడబిడ్డలకు హాస్పిటల్లో కేసీఆర్ కిట్టు ఇచ్చిండు. అట్లాగే ఎన్నో పథకాలతోటి పేద ప్రజలు బాగుపడే విధంగా ఎన్నో సంక్షేమ పథకాలతోటి ముందుకు వెళ్ళారు. పల్లె పల్లెన మళ్ళా సారే రావాలి అన్నట్టుగా ఉన్నది. సారే కావాలంటున్నరే తెలంగాణ పల్లెలల్ల, మల్ల కారే రావాలంటున్నరే తెలంగాణ జిల్లాలల్లా. ప్రత్యేక రాష్ట్రం తెచ్చినోడు, పండుగల్లే పల్లె చేసినోడు, జనము బిడ్డ మన కేసీఆర్. సారే అరే సారే కావాలంటున్నరే తెలంగాణ పల్లెలల్ల, మల్ల కారే రావాలంటున్నరే తెలంగాణ జిల్లాలల్లా. ఇట్లా ఉంది ప్రస్తుతానికి పరిస్థితి. కేసీఆర్ సార్ చేసిన సంక్షేమ పథకాలు ప్రతి ఒక్కటి పేదలకు సహాయం చేసేలా, పేదలు బాగుపడేలా ఉండేది. ఓకే, త్వరలో మేము కేసీఆర్ సార్ది ఒక సాంగ్, కేసీఆర్ సార్ చేసిన మంచి పనులు అన్నీ కలిపి ఒక సాంగ్ చేస్తున్నాము. స్టూడియోలో మేకింగ్ స్టార్ట్ అవుతుంది, త్వరలో మీ ముందుకు వస్తుంది. Okay, thank you.